హాయ్ ఫ్రెండ్స్, మీరు ఏదైనా కొత్త bussiness చేయాలనుకుంటున్నారా? తక్కువ బడ్జెట్ ఉండి మంచి లాభం ఉండి bussiness చేయాలనుకుంటున్నారా? మినిమం రిస్క్, వేరే bussiness చేసి ఫెయిల్ అయ్యి ఏం చేయాలో అర్థం కాకుంటే ఈ వీడియో మీకోసమే సార్. ఇక్కడ స్కై ఇంటర్నేషనల్ మేము twelve years old chocolate confectionery dealers with manufacturing. మన factory కాటేదాన్లో ఉంది. So we are direct manufacturer and C and F agent for all chocolate items. మన కాడ four hundred plus chocolate items ఉంటుంది. అన్ని హోల్సేల్ ప్రైస్లో ఉంటుంది, బెస్ట్ క్వాలిటీ బెస్ట్ రేట్లో ఉంటుంది. మన కాడ లేని ఐటమ్ అనేది లేదు. మన కాడ chocolates, candies, toffees, lollipops, jellies, wafers, toys, balloons, gift packs, loose items అన్ని దొరుకుతాయి. sweets, నమ్కిన్ ప్రతి ఐటమ్ దొరుకుతాయి. మన కాడ లేని ఐటమ్ లేదు. క్లియర్గా ఓపెన్గా మీకు రేట్స్, ఎంఆర్పి, క్వాంటిటీ అన్ని క్లియర్గా దొరుకుతాయి. Let's see the video. మన కాడ స్టార్ట్ చేసి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్తో చేస్తే దుబాయ్ గోల్డ్ మన own manufacturing item, two fifty M R P మీకు వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. Milk shots one fifty M R P మీకు సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఫుట్బాల్ chocolates డాలర్ వన్ రూపీతో, మినీ చాకో జంప్స్ విజిల్తో పాటు toys లోపల క్యాడ్బరీ జంప్స్ ఉంటుంది. సోంప్ బాటిల్ ఫైవ్ రూపీస్ అమ్మేది. మినీ బిగ్ చాకో జంప్స్ మన hot selling item one fifty M R P seventy rupees only మీకు. Jalebi lollipop with fan super selling item five రూపీస్లో, two rupees item five rupees wafers, candies, ఇట్లా fancy fancy items, bubble sticks, Poppins, lollipops, cool drink ఫ్లేవర్స్లో కూడా లాలీపాప్స్ ఉన్నాయి. Sugar jellies, Tic Tac mint, mango candies one రూపీలో ఫోర్ ఫ్రూట్ బాల్స్ ప్లస్ మూడు గిఫ్ట్ లోపల ఇన్సైడ్ ఉంటుంది. రూపాయికి నాలుగు అంటే ఓన్లీ పావలా. One fifty M R P eighty five rupees only. One rupee Poppins, Polo, bubble గమ్స్లో full రకాలు ఉన్నాయి. One fifty M R P sixty five rupees only. One hundred and fifty M R P sixty five, more than fifty percent margin ఉంటుంది మీకు దీంట్లో. ఇవి కాకుండా చాలా ఐటమ్స్ ఉన్నాయి మన కాడ. ఫార్టీ టు ఎయిటీ పర్సెంట్ వరకు అన్ని మార్జిన్ ఉండే ఐటమ్స్ ఉంటాయి. మీరు ఏది అడిగినా రేంజ్ మన కాడ ఉంటుంది. ఈ chocolates కాకుండా మన కాడ toy షేప్స్లో chocolates కూడా ఉంటాయి. ఎగ్లో, పాండాలో, స్మైలీ బాల్స్లో, యాపిల్ షేప్లో, ఇవన్నీ ఫైవ్ రూపీస్ రేంజ్లో ఉంటాయి. ఇవి కాకుండా లాటరీ ఐటమ్స్ ఉన్నాయి, toy ఐటమ్స్ ఉన్నాయి, చిక్కు వాచెస్, ఇవి హోలీ బెలూన్స్లో రకాలు ఉన్నాయి, మ్యాగ్నెట్ షీట్స్లో ఉన్నాయి, చైన్ పత్తాలు ఉన్నాయి. దీంట్లో మీకు యావరేజ్ ఎయిటీ పర్సెంట్ పైన మార్జిన్ ఉంటుంది. ఇవి కాకుండా ఖజానా items, cards, lotteries, spray items, China items కూడా ఉంటాయి మన కాడ. చైనా ఐటమ్స్లో కూడా మన కాడ చాలా రేంజ్ ఉన్నాయి. sweet ఐటమ్స్లో సోన్ పాపిడి కానీ, మైసూర్ పాక్ కానీ, డబల్గా మిఠా కానీ ఇట్లా చాలా రేంజెస్ ఉన్నాయి మన కాడ. గిఫ్ట్ ప్యాక్స్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఏ ఒకేషన్కి, ఏ ఫెస్టివల్కైనా, ఏ chocolate కావాలన్నా మన కాడ అవైలబుల్ ఉంటుంది. మన కాడ పావలా నుండి పది రూపాయలు, ఇరవై రూపాయల వరకు అన్ని రేంజ్ chocolates ఉన్నాయి. ఇట్లా ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఇంజెక్షన్ లోపల chocolate కావాలనుకున్నా, గిఫ్ట్ ప్యాక్లో కావాలనుకున్నా, బెలూన్ విత్ వన్ రూపీలో బెలూన్ విత్ ఇమ్లీ స్పూన్ కావాలనుకున్నా, కోలా స్ప్రే ఐటమ్స్ కావాలనుకున్నా, ఇట్లా కేక్లో ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్స్ కావాలనుకున్నా, కుల్ఫీలో, రోల్స్లో, ఇది జెల్లీ పిజ్జా, డామినోస్ పిజ్జా కాకుండా ఇది jelly pizza, China clay items అన్ని ఫైవ్ రూపీస్ రేంజ్లో చాలా ఐటమ్స్ ఉన్నాయి. కూల్ డ్రింక్ ఐటమ్స్, ఇవి చైనా ఐటమ్స్, క్రేజీ లిప్స్టిక్ అంటారు, హాట్ సెల్లింగ్ ఐటమ్స్. ఇది ఫిఫ్టీన్ రూపీస్ లాలీపాప్, ఇప్పుడు latest hot selling item. Lollipop with toy ఉంటుంది, చాలా బాగా సెల్లింగ్ ఉంటుంది. దుబాయ్ గోల్డ్ మన hot selling item, two rupees only. Cool drinks, energy డ్రింక్లో మన కాడ రెడ్ బ్లూ ఉంది, one ten M R P, sixty rupees only. ఇవి కాకుండా ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. ప్రతి ఫెస్టివల్కి sweet రూపంలో మనం chocolates చేయొచ్చు. ప్రతి ఒకేషన్కి ప్రతి రకానికి మన కాడ chocolates ఉన్నాయి. మీరు లూజ్ కావాలా, రీప్యాకింగ్ చేయాలనుకున్నా, చిన్న bussiness చేయాలనుకున్నా, ఒక రూమ్ పెట్టుకొని కూడా వ్యాపారం స్టార్ట్ చేయాలా, ట్వంటీ ఫైవ్ థౌసండ్తో కూడా మీరు మంచి bussiness స్టార్ట్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తున్నా, ఆ లింక్ని మీరు టచ్ చేస్తే మన కాడ ఉండే రేంజ్ మొత్తం ఎంఆర్పి, క్వాంటిటీ ఏది ఉన్నా వస్తుంది. మీకు ఈ ఛానల్ ద్వారా వచ్చిన వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఇక్కడ నుండి ట్రాన్స్పోర్ట్ వరకు ఫ్రీ ఉంటుంది, అక్కడ నుండి మీదే ఉంటుంది. ప్లస్ మన కాడ ఉండే రేంజ్, వెరైటీ అన్నీ వస్తుంది. కొత్త ఐటమ్స్ అప్లోడ్ అవుతూనే ఉంటుంది. So please subscribe to this channel. Thank you.